వాటరే. వాస్తవంగా మినరల్ వాటర్ తాగకూడదు, ఇంకా తప్పదు కాబట్టి మనం తాగుతూ ఉన్నాము. ఇలాంటి వాటరులో చూస్తే బాగున్నాయి కాబట్టి మనం ప్రతిరోజు వాడుకోవచ్చు. తాగే వాటర్లో ఎలాగ మనకి అనేది చిన్న డెమో చెప్తాను. ఇది అయోడిన్ టించర్ అని చెప్పి సిప్లా కంపెనీది కెమికల్ అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే కెమికల్తో తయారు చేస్తారు. మనకు ఆపరేషన్కి ఇంజెక్షన్ చేసేటప్పుడు వాడతారు, క్రిములు లోపలికి వెళ్లకుండా. ఇది 13 రకాల కెమికల్ తోటి తయారు చేస్తారనమాట. ఈ వాటర్ని కెమికల్ చేశాను. అంటే మనం తినే ఫుడ్డు కల్తీ కెమికల్ ఉంది కాబట్టి ఈ కల్తీ కెమికల్ని ఎలా తీసేసిద్ది ఈ తులసి? మేము చెప్పాను కదా ఇన్ని రకాలుగా ఉపయోగపడేది అనేది నిజమా కాదా అనే దాని గురించి చిన్న డెమో అనమాట. ఈ 2 గ్లాసుల్లో పోసాను. దీంట్లో తులసి చెప్పాను కదా ఇందాక, శ్రీ తులసి. దీంట్లో 5 రకాల తులసులు ఉంటాయి. రామ తులసి, వన తులసి, విష్ణు తులసి, శ్యామ తులసి, నిమ్మ తులసి. ఈ 5 రకాల తులసులు స్టీమ్ ద్వారా తయారు చేస్తారనమాట. చూడండి, వేసేటప్పుడు తెల్లగా ఉంటాయి డ్రాప్స్. ఆవిరి ద్వారా తయారు చేస్తారు. మనకు దొరికిద్ది కదా అని మనం ఇంట్లో ఉన్నాయే తినము. ఇవైతే ప్రతిరోజు ఇది ఎలా యూస్ చేయాలి అంటే ప్రతిరోజు మార్నింగ్ 2 డ్రాప్స్ వేడి నీళ్ళలో తాగుతూ ఈవినింగ్ 2 డ్రాప్స్ తాగుతూ ఉంటే మన బాడీలో ఉన్న వెయిట్ లాస్ అవుతాము, చెడు కొలెస్ట్రాల్ తీసేసిద్ది, గుండె జబ్బులు రావు. ఇట్లా వాటర్లో ఉన్న ఫుడ్లో ఉన్న కెమికల్ని రిమూవ్ చేస్తూ ఉంటుంది. చూడండి, పోసిన తర్వాత ఈ వాటరు కెమికల్ ఇలాగే ఉంది, తులసి వాడిన తర్వాత ఇలా అయిందనమాట. ఇలా మన బాడీని కూడా క్లీన్ చేసిద్ది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావు. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ మందికి వస్తుంది, వయసు తారతమ్యం లేకుండా. అలా కూడా మనం తిన్న ఫుడ్ని డైజెస్ట్ కాక, ఫ్రీ మోషన్ కాక, గ్యాస్ గుండెకి తన్ని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది ఎక్సలెంట్గా పనిచేసిద్ది. అలాగే ఇది పానీపూరి ప్లేట్ తెలుసు కదా, ఇది వేస్ట్ పెట్రోల్తో చేస్తారు. ఇది 100 సంవత్సరాలు భూమిలో వేసినా ఇది ఇలాగే ఉంటుంది. ఇది ఎందుకు చూపిస్తున్నామంటే మన బాడీలో ఉన్న చెడ్డ కొలెస్ట్రాలు లబ్బర్ లాగా ఉంటుంది అనమాట. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉపయోగపడిద్ది అనే దాని గురించి ఈ చెడ్డ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేసిద్ది. అంటే అంతగా పేరుకుపోయిన మన గుండెలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎలా తీసేసిద్ది అనే దాని గురించి చిన్న డెమో చూడండి. ఇట్లా అంటే 100 సంవత్సరాల భూమిలో వేసిన పాడవంది 100 సెకండ్లో మన తులసి ద్వారా ఎలాగా ఉంటుందో అలాగే ఈ కెమికల్ని ఇలాగే ఉంచుకుంటే మనకు తరచూ ఏ జబ్బులు వచ్చినా దాన్ని మనం హాస్పిటల్కి వెళ్తూ ఇంట్లో బాధపడుతూ ఉండాలి. అలా కాకుండా మనం తులసి ప్రతిరోజు తాగగలిగితే ఇలా బాడీ క్లీన్ అయ్యి మనం ఎప్పుడు యాక్టివ్గా ఉంటూ అనారోగ్యం పాలవకుండా హాస్పిటల్కి వెళ్లకుండా. దీని రీజన్ ఏంటంటే ఆయుర్వేదం రీజన్ నాకు తెలిసింది, నేను దీంట్లో తెలుసుకున్నది, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాడుకోవాలి. అనారోగ్యం వచ్చిన తర్వాత అది తర్వాత సంగతి. ముందు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వచ్చుకుంటే అనారోగ్యమే రాదు కదా. మనం ఏం చేస్తాము, అన్నీ వచ్చిన తర్వాత వాడతాము. అలా కాకుండా నేను ప్రతిరోజు తాగుతాను. నాకు షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎన్ని ఇవన్నీ ఏమీ లేవు. ఇది తాగడం వల్ల చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటాము. అలాగే మనకి ఎక్కువగా ఆకలి వేయటము, తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసిద్ది. ఇలా ఎక్సలెంట్గా పనిచేసేదే ఈ తులసి.
అలాగే అది డెమో వచ్చేలోపు మీకు ఇంకొకటి కూడా ఉంది, గ్యాస్ స్టవ్. ఓకే, చెడ్డ కొలెస్ట్రాల్ని ఇలా తులసి తాగుతూ ఉంటే కరిగించేస్తూ ఉంటుంది. మన బాడీలో చెడ్డ కొలెస్ట్రాల్ లేదు అంటే మన హార్ట్ బీట్ చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. మన హార్ట్లో ఉన్న కొలెస్ట్రాల్ కరిగించేస్తూ ఉంటే చెడ్డ కొలెస్ట్రాల్ పోతే మంచి కొలెస్ట్రాల్ మనకి ఏమీ చేయదు. అందువల్ల చిన్న వయసులో స్టంట్ వేయడాలు ఎక్కువైపోయినాయి. ఈజీగా స్టంట్ వేయడం, గుండె జబ్బులు అనేది ఈజీగా చెప్పుకుంటున్నాం. పాత రోజుల్లో ఎక్కడో ఉండేవి, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లోనే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు తయారవుతున్నారు. కాబట్టి కంపల్సరీ మనకున్న ఫుడ్కి, ఆలోచనకి, స్ట్రెస్ వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తాయి. కాబట్టి కంపల్సరీ ఇలాగ వాడుకుంటూ ఉంటే ప్రతి ఒక్క వ్యాధికి కూడా ఆయుర్వేదంలో సొల్యూషన్ ఉంది. దయచేసి సంప్రదించండి, ఆయుర్వేదం వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
Thank you.
అలాగే gas Trouble.
Thank you.
Thank you.